ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం పొందగలుగుతారు. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశి వాళ్ళ కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. గౌరవం మరింత పెరుగుతుంది. ఇక ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెడతారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగాల్లో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఈ రాశి వాళ్ళు మాత్రం ఆగిపోయిన పనులు చేస్తారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కలుస్తారు. మనసు యొక్క ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పని పెరిగిపోతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబ విషయాలపైన ఆసక్తి అనేది పెరిగిపోతుంది. కుటుంబ సమస్యలను తగు విధాలుగా పరిష్కరించుకునే సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. ఈరోజు మీ చక్కని ప్రదర్శన కారణంగా చాలా మంది మీ వైపు ఆకర్షితులు అవుతారు. జాగ్రత్తగా ఉంటుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహిస్తారు. ఈ రోజు సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. వృధా చేసినటువంటి విషయాల గురించి ఆలోచించి మీ సమయం వృధా చేసుకోకండి. పని పరిస్థితులను మాత్రం ఈ రోజు చక్కగా అవలంబించే విధంగా ప్రయత్నాలను అయితే కొనసాగిస్తూ ఉంటారు. పనిలో బిజీగా ఉంటారు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా ఆ సమయం పట్టి ప్రయత్నాలను కొనసాగించాల్సి ఉంటుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడం కూడా సాధ్యమవుతుంది. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. ఓపికగా పనులు చేయాల్సి ఉంటుంది. తొందరపాటుతోటి ఎటువంటి పనులు కూడా చేయకూడదు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. మరియు కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు సాగండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన సమతుల్యతను పెంచండి. బాధ్యతలు పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవస్థను కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కోరుకున్న విజయాన్ని సాధిస్తారు. సోమరితనం విడిచిపెడతారు. పనితీరులో కార్యాచరణ ఉంటుంది. కెరీర్ వ్యాపారంలో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగడం వలన మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యక్తిగత పనిపైన ఆసక్తి అనేది పెరుగుతుంది. భావన వాహనానికి అనుకూలమైన రోజుగా ఉంటుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించడానికి మార్గాలు లభిస్తాయి. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇక మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయొచ్చు. జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండాలి. మీ పదాలను ఎక్కువగా పంచుకోకూడదు. తొందరపాటుతోటి అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. జీవితంలో అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఆచరణలో ప్రసంగంలో నిశ్శబ్దత మరియు తీపి రావడం జరుగుతుంది. ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. పనిశైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. మరి ఒక మంచి అవకాశం అనేది మీకు త్వరగా రాబోతుంది. మీరు ఆ అవకాశాన్ని గనక సద్వినియోగం చేసుకున్నట్లయితే గనక మీకు చాలా ప్రయోజనం అనేది లభి చేకూరుతుంది. ఈ రోజు ఈ రాశి వారికి పని రంగంలో పెద్ద అవకాశం వస్తుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడం వల్ల పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు. మీకు సహాయపడే వ్యక్తులు చాలా మంది ఉన్నారనే విషయాన్ని ఈ రోజు తెలుసుకోవడం జరుగుతుంది. మీ పని శైలి యొక్క వైవిధ్యం పని పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. అన్ని రంగాల్లో కూడా మెరుగైన ఫలితాలు మీకు లభిస్తాయి. ప్రతికూల ఆలోచన నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారుల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సాయం మీకు లభిస్తుంది. ఈ రోజు వ్యాపారస్తులకు లాభదాయకమైన రోగ రోజుగానే ఉంటుంది. ఇక ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రం చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. సొంతంగా మందులు తీసుకునేటటువంటి విషయాన్ని మాత్రం దూరం చేసేయాలి. ఆ అలవాటును మాత్రం మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా మెప్పును కూడా పొందగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతవుతుంది. మీ భయాన్ని తొలగించుకోవాలి. ఈ రోజు మీరు ఎక్కడి నుండి అయినా సరే మీకు మంచి వార్త అనేది అందే అవకాశం ఉంది. పని ప్రాంతాల్లో మనోభావాలు మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. మరి కొందరు ఈరోజు మీకు మీ పనికి చెరు చెడ పేరుని తెచ్చేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండటానికి ఈ రోజు మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి నిర్ణయం అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య ఆరు, లక్కీ కలర్ మరి రూబీ. పరిహారంలో ఈ రాశి వారు మాత్రమే ఈ రోజు కనకదుర్గమాత ఆలయ దర్శనం చేసుకుని అలంకరణ వస్తువులను సమర్పించట కారణంగా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.